ఏం
చాలు.
సరే సరే.
ఏం చాలు?
అమ్మ చాలే.
నీ పేరేంటి?
బాబగా బాబగా
Which school? నువ్వు స్కూల్ పోయినావా నిన్న?
పోలే
ఎందుకు పోలే? ఎందుకు?
పోలే
బుద్ధుందా నీకు?
లేదు పైన.
నువ్వు ఎక్కడ కూర్చున్నావురా తల్లి? టేబుల్ మీద చైర్ వేసుకొని కూర్చుంటారా ఎవరన్నా? ఇట్లా కూర్చుంటారా టేబుల్ మీద చైర్ వేసుకొని? మీ నాన్నకి ఏం చేయాలో అర్థం కాక నవ్వుతాండు పాపం.
ఎందుకు మేము పోయేస్తాం తీరాదు. నువ్వు కూడా వస్తావా? నువ్వు సినిమా చూస్తావా?
సినిమా చూస్తావా? నువ్వు ఎందుకు వస్ ఎందుకు వస్తావు సినిమాకి చెప్పు?
అందుకే పక్కకి పక్కకి.
ఎందుకు? పాప్కార్న్ కోసమా? మేము వచ్చేటప్పుడు పట్టుకొస్తాం. నువ్వు ఎందుకు సినిమాకి వచ్చాడు? మేము వచ్చేటప్పుడు పాప్కార్న్ తీసుకొస్తాం. ఛీ, పాప్కార్న్ బాగోవు బిడ్డ. పాప్కార్న్ తింటే ఏమ పాప్కార్న్ ఎందుకు నీకు ఇష్టమా?
కావాలి.
నానమ్మని ఇంట్లో చేయమంటలే పాప్కార్న్. నేను నానమ్మని చేయమంటా నాన్న ఇంట్లో పాప్కార్న్. ఆగాదే,
నానమ్మ మంచిగా చేస్తుంది, చాలా చేస్తుంది నీకోసం, నీకోసం చేస్తుంది. నువ్వు ఉండు, నానమ్మ నీకు చేసి పెడుతుంది, నువ్వు తినుకుంటా ఉండు, ఓకేనా? మరి అన్నయ్యను ఉండమంటావా? అన్నయ్యను ఉండమంటావా? అన్నయ్య నువ్వు ఉంటారా? ఇద్దరు ఉంటారా? ఓకేనా? అమ్మ నేను ఇద్దరం పోయేస్తాం.
వద్దు
వచ్చేటప్పుడు పాప్కార్న్ తెస్తాం బిడ్డ. నువ్వు పాప్కార్న్ కోసమే వస్తానావు కదా.
వచ్చినప్పుడు నీకొకటి నీకొకటి అన్నయ్యకొకటి రెండు తీసుకో.
దేవుడా.
ఆయన ఏమన్నాడు నిన్ను? అరే అరే అరే
ఇప్పుడు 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 దేవుడా ఎందుకు?
ఇంకొకటి వేసుకోపోయినావురా కుర్చీ ఒక్కటి దానిలా.
అమ్మాయిగో మహాకి పాప్కార్న్ చెయ్యి, మేము సినిమాకి పోయేస్తాము.
మంచి పని చేస్తాను, మంచి పని.
మహా పాప్కార్న్ కోసమే వస్తుందట సినిమాకి.
ఇంత చేసుకోరాదా అని రా, గక్కడెందుకురా?
ఒరే అల్లరి చేయొద్దు మరి సినిమా థియేటర్లో, ఓకేనా? సరే తిను మరి, ఆమె తిను, పోదాం.
ఆకలి అవుతుందంటే అదే అప్పుడే.
పోదాం, సరే తిను.
తిను మంచిగా తిను, నములు మంచిగా నములు. పన్ను నొప్పి తగ్గిందా అనేది?
ఉమ్.
మరి నములు ఇక మంచిగా నములు, కసకం బిస్కం నములు. ఎట్లా నములుతావు? మింగుడు కాదు, నమలాలే.
కాకర పోయింది పోయింది.
సరే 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 సరే, ఆ పెట్టుకో మరి. ఆ పెట్టమను, ఆ పెట్టమను.